ఈ లెక్చర్ ఇవ్వడానికి మన ఎస్పీ గారు ఇక్కడ కూర్చున్నారు. మనకి ఈరోజు సమాజంలో బట్టి పెరుగుతున్న.
Do something with you అనేటువంటిది హైలీ అబ్జెక్షనబుల్. చేయడానికి లేదు, చేయకూడదు. చేయకూడదు అంటే ఇందాక చాలా మంది చెప్పున్నారు, they brought up parents నుంచి రావాలి, సొసైటీ నుంచి రావాలి. ఈ రెండింటికంటే కూడా ఎక్కువ సమయం వాడు మీతోనే ఉంటారు. వాడు యాక్టివ్గా ఉన్నటువంటి మ్యాక్సిమం పీరియడ్ అంతా కూడా విద్యా సంస్థలో ఉంటారు, ఫ్రెండ్స్తో ఉంటారు, ఆ విద్యా సంస్థలోనే లేదంటే మీ ప్లే గ్రౌండ్స్లో ఉంటారు. ఈ అన్ని చోట్ల కూడా వాళ్ళకి ఇది తెలుస్తూ ఉండాలి. ప్రతి క్షణం కూడా ప్రతి చోట కూడా ఇది గుర్తు చేస్తూ ఉంటేనే వాళ్ళలో కొంత మార్పును తీసుకురాగలుగుతారు. పీర్ గ్రూప్ మెంటాలిటీ ఏదైతే ఉందో ఆ పీర్ గ్రూప్ని మీరు కరెక్ట్గా కానీ ఫామ్ చేయగలిగితే, ఆ పీర్ గ్రూప్ని కరెక్ట్గా కానీ మీరు కల్చర్ చేయగలిగితే, ఆ పీర్ గ్రూప్ అంతా కూడా ఒకే విధమైనటువంటి దృక్పథంతో కానీ పెట్టగలిగితే దాన్ని చేయలేరు. స్కూల్ రిమైనింగ్ సొసైటీ ఏముందో అది కూడా చేయలేదు. So maximum responsibility on the shoulders of teachers ఉంది. Enter to learn for the education institutions and leave to create అనేటువంటి వర్డ్స్ ఉన్నాయి. వాడు క్రియేటర్గా మారాలి అంటే ముందు ఇటువంటి దృక్పథం వైపు రాకుండా చూడాలి. మీరు ఈ బాధ్యతను మొత్తం అంతా మీరే తీసుకోవాలి. ఎందువల్ల అంటే వాళ్ళు వచ్చేటువంటిది టీనేజ్లో మీ దగ్గరికి వస్తారు. Maybe hardly 16 or 17 +2 students వస్తారు. 18 to 20 the right age to take the decision for about life.